Raithe Raju raithe Raju raithe Raju.
Bhuvanagiri నుంచి వచ్చినాము. బొమ్మలవరం మండలం, మైలారం విలేజ్, అక్కడ నుండి వచ్చినాము మేము. అయితే
అయితే దుడ్డలు కొనుక్కుందాము, ఒక రెండు సంవత్సరాలు సంవత్సరం సాగితే కట్టి ఇంతయి అని ఒక ఆవు ఉంది.
ఆ,
ఆ వీటి దగ్గర అన్ని బలర లెక్క ఉంటాయి, ఓ బిజినెస్ లెక్క చేసుకుందాం అని తెచ్చుకున్నాం. వస్తే ఈడ దుడ్డలు చూసినా అంతే ఉంది. ఇప్పుడు అవి కొన్నా కానీ రెండు మూడు సంవత్సరాలు సాదాలి. ఇవి అనుకో ఒక ఆరేడు నెలలు సాదితే ఈనేస్తాయి, పాలు ఇస్తే అప్పటి వరకు వస్తాయి. వీటిని రెండేళ్ళు సాదుడు కన్నా ఇది చాలు అని చెప్పి మేము అనుకున్న బడ్జెట్కు నలభై వేలు వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ తీసుకున్నాం. ఇప్పుడు కొనాలని మాకు చెప్పడం ఫస్ట్ చెప్పిర్రు లక్ష తొంభై చెప్పిర్రు, నాలుగు ఉండే ఒకటి పోయింది అందులో.
నాలుగు
ఈ లక్ష ముప్పై ఐదు వేలకు ఇవి తీసుకున్నాం.
నలభై ఐదు వేలకు కూడా పడ్డది.
నలభై ఐదు వేలు ఒకటి, మూడు సంవత్సరాలు కట్టినాయి.
మూడు సంవత్సరాలు.
కట్టినవి ఆల్రెడీ తొలిసూరు అన్ని మొత్తం మూడు కట్టినాయా?
రెండు
మూడు కట్టినాయి,
అంటే ఇంకొక సంవత్సరంలో మేపంటే మంచిగా నువ్వు
ఈంతాయి మంచిగా.
ఎక్కువ రేటుకి అమ్ముకోవడానికి అవకాశం ఉందా?
ఇక అది ఈనాక పాలు బట్టి అది అమ్ముకోవాలి. అప్పుడు తర్వాత మేము చదువుకోనికే తీసుకున్నాం.
ఏ ఏ బ్రీడ్ చెప్తున్నారన్న?
murrah.
murrah
murrah. ఎక్కడన్నా మీ జాగ ఉందా?
ఉన్నది, మా పొలం ఉంది, మా పొలంలో చదువుకుంటాం.
ఉందా? ఇంకా తీసుకుంటావా?
ఇంకేమొద్దండి, మళ్ళీ చూస్తాం, ఇవి పికప్ అయినాక చూస్తాం. ఇంక రేట్లు చెప్పుడు చెప్తారు మీడియేటర్లు కూడా, మనకు తెలియకుండానే మీడియేటర్లు మస్తు ఊరీడా.
జర రో- రేట్లు ఎక్కువ
ఇక మనం ఉన్నట్టు ఉన్నట్టు మాట్లాడుకుంటే మనకు ఉంటుంది అంత. ఒకళ్ళు ఎక్కువ అని కాదు, ఎక్కువ మంది ఉర్రు కూడా ఈడ ఉన్నారు.
ఉన్నారు.
నీకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, కానీ మధ్యలో వచ్చి నువ్వు ఐదు నువ్వు పది చేస్తారు, పది నువ్వు పదిహేను చేస్తారు.
మరి ఎట్లా కొత్తగా వచ్చావు కదా, మరి నువ్వు అసలు మరి ఎట్లా అనుకోని చోట ఎట్లా
ఇది ఏం లేదు, మాకు తెలుసు కాబట్టి మేము ఆయన కా ఆయన దగ్గర కొనేసినాం అంతే. ఎవరు మధ్యలో ఏం పెట్టలేదు ఎవరికి. ఇంకా లేదని చాలు.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు?
ట్రాన్స్పోర్ట్ మూడు వేలు అడిగారు.
మూడు వేలు అడిగి అక్కడ మీ దానిలో లేవాడా?
ఉన్నాయి కానీ ఇప్పుడు మేము అక్కడ నుంచి ఇక్కడ తెచ్చినందుకు వచ్చిన ట్రాన్స్పోర్టు పోయిన ట్రాన్స్పోర్టు మాకు ఎక్కువ అవుతుండే.
కొంటే కొంటే తీసుకపోవచ్చు, లేకపోతే లేదు.
ఇక్కడ కొంటే వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకుపోయేటోళ్ళు ఉంటారు కదా, అట్లా మాకు వస్తే తగ్గుతుంది అని వచ్చినాం.
మాది ఒలివేరండి, తెనాలి దగ్గర, గుంటూరు జిల్లా. ఇది జబీరాబాది.
తీసుకున్నారా?
ఇది అరవై వేలు,
అరవై వేలు. చౌక ఎంత చెప్పారు?
డెబ్బై ఐదు వేలు చెప్పారు.
పాడి బర్రా సూడిదా?
పాడిది
పాడిదా. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్పారు.
రెండు పూటల మీద ఎనిమిది ఇస్తున్నా అన్నారు. మేము ఒక ఐదు ఆరు వేసుకున్నాం.
పిండి చూసుకున్నావా?
ఆ దారలు బోర్లు అన్నీ విన్నాం. పర్వాలేదు, మాకు రేటు సరిపోని రేటే పండింది. అది అరవై వేలు.
అరవై ఏలా? ఎక్కడి నుంచి అడిగావు రేటు? ఎక్కడి నుంచి అడిగినారు రేటు బార్గెట్?
యాభై కాడ నుంచి అడిగి
లాస్ట్కి ఎంత ఇచ్చాడు?
అరవై వేలకి ఇచ్చాడు.
అరవై ఏళ్ళు. కొట్టి మరి పాడిదే సూడేగా అట్లే.
పాడిదే కట్ల.
ఎన్నేళ్ళు పాడి అన్నారు?
నాలుగు నెలలు అన్నారు, ఐదు నెలలు వేసుకో. నాలుగు నెలలు కట్టినాక చూడిదే అనాలు వస్తాయిలే.
ఎర్రగడ్డ చూసి ఉంటారా ఫస్ట్ టైం రావటం?
మేమా వాళ్ళు వచ్చారు రెండు మూడు మాటలు, నేను ఇప్పుడే వచ్చా.
ఏ ఎటువంటి జాతులు వచ్చినాయి చూసారా?
ఇవన్నీ వచ్చినాయి, అన్ని జాతులు వచ్చినాయి. గుజరాత్ వచ్చినాయి, హర్యానా వచ్చినాయి, పంజాబ్ వచ్చినాయి, ధూలియా వచ్చినాయి, మిన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఈ మాకెళ్ళి ఎక్కువ మేపం ఈ రెండింటిని కొన్నామంటే కావాలని కొన్నాం.
నా పేరు వేణు అండి. మాది గుంటూరు డిస్టిక్ పొన్నూరు మండలం మామిడిపల్లి గ్రామం. మేము ప్రజెంట్ ఒక జాఫరాబాద్ గేదె, రెండు murrah గేదెలు కొనుక్కున్నాం. మొత్తం మూడు గేదెలు కొనుక్కున్నామండి. ఇది వచ్చేసి రెండు లక్షలు చెప్పారు, లక్ష ముప్పై వేలకు తీసుకున్నాము. ఏడు నెలలు ప్రెగ్నెంట్. ఆ రెండు గేదెలు వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్పారండి. వాటిని లక్ష నలభై ఐదు వేలకు తీసుకున్నాము. ఒకటి ఏడు నెలలు, ఒకటి ఎనిమిది నెలలు ప్రెగ్నెంట్. తక్కువని ఎక్కువని కాదు, యావరేజ్గా ఉంది ఇవాళ అయితే. మరీ ఎక్కువని కాదు, తక్కువని కాదు, యావరేజ్గా నడుస్తుంది మార్కెట్. కాకపోతే వాళ్ళు కొద్దిగా కొనేవాళ్ళు తక్కువ వచ్చినట్టుకున్నారు, అందువల్ల కొద్దిగా ఇవాళ కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది మాకైతే. మరి కొనేవాళ్ళు ఎక్కువగా ఉన్నారంటే కొద్దిగా రేటుగానే ఉంటుందిగా. ఇవాళ అయితే కొద్దిగా బెటర్గానే ఉంది. లేదండి, ఇప్పుడు మేము నాలుగైదు మాటలు వచ్చాము. ప్రతిసారి ఒక మూడు నాలుగు గేదెలు కొనుక్కుంటాము, వెళ్తున్నాము. ప్రస్తుతానికైతే పర్వాలేదు, కొద్దిగా గేదెలు బాగానే ఉన్నాయి, తీసుకెళ్ళి బాగానే ఉన్నాయి.
తీసుకెళ్ళి బాగానే ఉన్నాయా?
అందుకు సూడు తీసుకెళ్ళాం కాదు, తీసుకెళ్ళినట్లు ఒక నెల అటు ఇటు అడ్జస్ట్మెంట్ అవుతుంది.
సూడిగా సూడి తీసుకెళ్ళారా?
పర్వాలేదు, బాగానే ఉంది.
పాడి కన్ఫామ్.
పా పాడి కన్ఫామ్. మేము ఇప్పుడు నాలుగైదు జఫరాబాద్లు తీసుకున్నాం.
అదే ఎందుకు తీసుకుంటున్నావు జఫరాబాద్?
జఫరాబాద్ అంటే కొద్దిగా పాలు హెవీ మిల్కరు, కొద్దిగా లాంగ్ టైం ఇచ్చిద్దని తీసుకున్నాం. మనం ఫీడ్ కానీ కరెక్ట్గా ఇచ్చుకుంటే పర్వాలా, బాగానే ఇస్తున్నాయి లాంగ్ టైం గేదెలు.
మాది గుంటూరు జిల్లా చుండూరు మండలం ఆ వలివేరు నుంచి వచ్చాం.
రేటు జఫరాబాద్.
జాఫరాబాద్ తీసుకున్నాం దాన్ని. ఫస్ట్ టైమే.
అంత ముందర ఏముండే మీ
మామూలుగా ముర్రాయి ఉన్నాయి, మూడు నెలలు అవుతుంది దూడ,
రోడ్ ఉంది
పడదూడ. మేము ఎనభై ఏళ్ళ కాడి నుంచి అడిగాం, లక్ష కొన్నాం, రెండో అయితే పెట్ట ఎక్కువ తిండి ఎక్కువ తీసుకుంటాయి. పాలు చక్కగా ఎత్తాయి. ఇంకేం తీసుకు రెండు తీసుకున్నాం, ఇంకోటి ఉంది అదే అరవై ఏళ్ళకి ఒకటి తీసుకున్నాం. మొన్న ఒకసారి ఒక వారం వచ్చి చూసి వెళ్ళాం, మామూలు ఖాళీగా చూసి వెళ్ళాం.
చూసేళ్ళు ఎట్లా ఉండే రేట్లు ఏంటి అన్నారు.
ఎట్లా ఉండేది ఎట్లని ఇవాళ కొన్నాం వచ్చి.
నా పేరు బొగ్గులు కోటిరెడ్డి, బండ్లమూడి, చీమకుర్తి మండలం. ఎనభై ఆరు వేలకు గేదెను కొన్నాం.
ఎనభై ఆరు వేలు.
ఎంత చెప్పారన్న?
వాళ్ళు లక్ష ముప్పై వేలు చెప్పారు.
పాడి బర్రా?
ఆ రెండు పాడి సూడి రెండు ఉన్నాయి.
చూడు, ఎన్ని నెలలు చూడా?
ఆరు నెలలు.
ఆరు నెలలు చూడు. పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు ఎన్ని? మూడు మూడు.
మూడు మూడు ఇస్తుంది.
వాళ్ళు నాలుగు నాలుగు చెబుతున్నారు, మేము మూడే వేసుకున్నాం.
మూడు ఇస్తుంది. ఎన్నో అయితే బర్రె అన్నారు?
నాలుగు ఐదు
నాలుగు. ఏ బ్రీడ్ చెప్పినారు?
ఎవరు పని చేయ మామూలు.
హర్యానా.
హర్యానా డెబ్బై ఐదు
హర్యానా murrah. డెబ్బై ఐదు. చెప్తాం ఎంత
చెప్పడానికి లక్ష చెప్పాడు.
ఎంత చెప్పారు? ఇది ఎన్ని నెలలు చూడి?
నాలుగు నెలలు
నాలుగు నెలలు చూడి. పాలు ఇస్తుందా?
పాలు మూడు మూడు.
మూడు మూడు ఇస్తుంది. అన్న అదే
ఇది ఆరు నెలలు సూడి. ఇది డెబ్బై ఐదే. ఇది డెబ్బై ఐదే
డెబ్బై ఐదు. ఆరు నెలలు చూడు ఉంది, పాలు లేవు.
పా సూడి, పాలు లేవు.
చెక్ చేయించినావా?
చేపించి
చెక్ చేయ ఏంటి పర్వాలేదా మార్కెట్?
ఇబ్బంది ఏమి లేదు, రేట్లు అనుకూలంగానే వచ్చినాయి.
రేట్లు అంటే వర్షాకాలం తగ్గినాయి అంటావా?
ఒక తగ్గినట్టే, ఒక పదేళ్ళు తేడా వచ్చినట్టే.
పదిహేను తేడా. ఎండాకాలంలో చాలా ఎక్కువ రేటు చెప్పారు కదా.
ఇయ్యే లక్ష పెట్టి తెచ్చిపోయాము.
లక్ష పెట్టి లాస్ట్ టైం వచ్చావా?
వచ్చా, ఒకటే తీసుకెళ్ళి
ఎన్ని తీసుకెళ్ళావు? ఎక్కువ రేట్లు ఉన్నాయనా?
ఎక్కువ రేట్లు లక్ష పెట్టుకున్నాను, తీసుకెళ్ళేదాన్ని, అమ్మేసాలి.
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా రేట్లు? ఎట్లా మరి అనుభవంతో ఎట్లా తీసుకోవాలి?
ఎట్టే ఉంది ఇంక మామూలుగా మన స్థాయి తగ్గట్టు మనం అడగటం, ఇష్టమైతే ఇయటం, లేకపోతే లేదు.
ఇది బ్రీడ్ గేదెలు ఉన్నాయని ఇక్కడికి రావటం మీరు?
మనం ఒకసారి చూసాం కాబట్టి మనకు అనుకూలంగా ఉంది, వస్తువులు కూడా మంచిగా ఉంటున్నాయి, మనకు ఆడ పావలా వస్తుంది, అమ్మేసుకుంటున్నాం.
అది ఇక్కడ మంచి బ్రీడ్ దొరుకుతున్నాయని ఇక్కడికి వస్తున్నారు.
అక్కడ తిరగలేక
తిరగలేక అక్కడైతే ఇక్కడైతే అన్నీ ఒకే చోట దొరుకుతాయి.
అది మనం కోరింది కొనుక్కోవచ్చు గడైతే, అక్కడ కొనలేం ఇంకా కోరింది.
అటు ఇటు చూసి తీసుకెళ్ళచ్చు.
అది మాకు ట్రాన్స్పోర్ట్ పదిహేను వేలు, మూడు నాలుగు కొనుక్కో, ఆరు కొనుక్కో, పది కొనుక్కో, బండి బయటిన వరకు మన ఇష్టం ఎక్కించుకోవచ్చు.
పదిహేను వేలు ట్రాన్స్పోర్ట్.
మన కల్లిదే బండి, లేకపోతే ఇక్కడ బండి అయితే పద్దెనిమిది వేలు అయిద్ది ఒంగోలు.
ఒంగోలు వాళ్ళు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకెళ్తా ఉంటారు?
నేను సంవత్సరం నుంచి
సంవత్సరం. మరి తీసుకెళ్ళి బాగానే ఉండయా?
అమ్మేసి అన్ని అన్నీ బాగానే ఉన్నాయి, మనకు చూడలేము, ఇబ్బంది పెట్టలేదు. ఎప్పుడు ఎప్పుడే మనకి ఒకటి ఎనిమిది నెలలు చూడని చెప్పింది, పదమూడు రోజులకి ఈరింది
అదే అంటే అట్లా కూడా ఉన్నాయి.
వచ్చింది, మనకు బాగానే వచ్చింది దాంట్లో.
ఐదు ఐదు ఆరు నెలలు సూడి అంటారు, మరి అవి సూడి ఉంటాయి కొన్ని ఉండవని అంటారు.
లేదు లేదు లేదు, ఏది ఫెయిల్ కాలేదు. కాకపోతే ఐదు నెలలు చెప్పింది నాలుగు నెలలు మనం లెక్క వేసుకోవటమే, వాళ్ళు ఏడు నెలలు చెప్పింది ఆరు నెలలు లెక్క కింద లెక్క వేసుకో.
చా ఒక నెల అటు ఇటు, కానీ చూడైతే కన్ఫర్మ్.
అది కన్ఫర్మ్, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఒక నెల అటు ఇటు చెప్తున్నారు చెప్పటం.
అది
పర్వాలేదా రైతులు వచ్చి తీసుకోవడానికి అనుకూలమైన మార్కెట్?
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.